వికారాబాద్ జిల్లా దుద్యల్ మండలం లగచర్ల గ్రామంలో విధి నిర్వహణలో ఉన్న జిల్లా కలెక్టర్ అధికారులపై జరిగిన దాడి చాలా బాధాకరమని, దోషులను కఠినంగా శిక్షించాలని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు తుమ్మల సురేష్ యాదవ్ అన్నారు. మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ కలెక్టర్పై దాడిని తీవ్రంగా ఖండించారు. ప్రతిపక్ష నేతలు ప్రజల్లోకి వెళ్లటానికి ముఖం లేకపోవడంతో అమాయక ప్రజలను రెచ్చగొట్టి ఉసిగొలుపుతున్నారని, దోషులను కఠిన శిక్షలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీ గూడెం రాములు యాదవ్, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అటువంటిది కలెక్టర్ పైన, ప్రభుత్వ అధికారుల పైన ఏదైతే నిన్న జరిగిందో అక్కడ ఉన్న వాళ్ళు ఆ నిరసన అనేది ప్రభుత్వానికి తెలియజే తెలియజేయడానికే వాళ్ళు ప్రభుత్వ అధికారులు మీ దగ్గరికి వచ్చి మీ విన్నపాలు వినడానికి రావడం జరిగింది అక్కడికి. మరి దాన్ని మీరు అన్యతగా భావించి మరి ఎవరో కొన్ని రాజకీయ పార్టీల నాయకులు దాన్ని ఉసిగొలిపి ప్రభుత్వ అధికారుల పైన చేయి చేసుకోవడము ఏమైనా చర్య అది. ఇలాంటి పద్ధతి అది మంచి పద్ధతి కాదు. ఎవరైనా ఏ రాజకీయ పార్టీ అయినా నాయకులను అలాంటి ప్రోత్సహించకూడదు. మరి అటువంటి వారిపైన కఠినమైన చర్య తీసుకోవాలని కోరుతున్నాం. అటువంటిది కలెక్టర్ పైన, ప్రభుత్వ అధికారుల పైన ఏదైతే నిన్న జరిగిందో అక్కడ ఉన్న వాళ్ళు ఆ నిరసన అనేది ప్రభుత్వానికి తెలియజే తెలియజేయడానికే వాళ్ళు ప్రభుత్వ అధికారులు మీ దగ్గరికి వచ్చి మీ విన్నపాలు వినడానికి రావడం జరిగింది అక్కడికి. మరి దాన్ని మీరు అన్యతగా భావించి మరి ఎవరో కొన్ని రాజకీయ పార్టీల నాయకులు దాన్ని ఉసిగొలిపి ప్రభుత్వ అధికారుల పైన చేయి చేసుకోవడము ఏమైనా చర్య అది. ఇలాంటి పద్ధతి అది మంచి పద్ధతి కాదు. ఎవరైనా ఏ రాజకీయ పార్టీ అయినా నాయకులను అలాంటి ప్రోత్సహించకూడదు. మరి అటువంటి వారిపైన కఠినమైన చర్య తీసుకోవాలని కోరుతున్నాం.